ఇక వివరాలకు వెళ్తే టీజీ సెట్ 2024 ఫలితాలు విడుదల చేశారు సీఎం revanth reddy. టీజీ సెట్ 2024 2,86,381 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అందులో పేపర్ 1 పరీక్షకు 85,996 అభ్యర్థులు హాజరు కాగా 57,725 అర్హత సాధించారు. పేపర్ 2 పరీక్షకు 1,50,491 మంది అభ్యర్థులు హాజరు కాగా 51,443 మంది అర్హత సాధించారు. పేపర్ 1లో 67.13%, అదేవిధంగా పేపర్ 2లో 34.18% అర్హత సాధించారు. టెట్ 2024లో అర్హత సాధించని దరఖాస్తుదారులకు వచ్చే టెట్కు ఉచితంగా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. టెట్ 2024లో అర్హత సాధించిన వారికి ఒకసారి ఉచితంగా డిఎస్సి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది రేవంత్ సర్కార్. ఖమ్మం కలెక్టర్ కార్యాలయంలో విద్యా, సాగునీటి పారుదల శాఖ ప్రగతిపై సమీక్ష నిర్వహించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ సమావేశానికి మంత్రులు నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రఘురామిరెడ్డి, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు హాజరయ్యారు. ప్రపంచంతో పోటీ పడే విధంగా ఖమ్మం జిల్లాను అద్భుతంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యానికి అనుగుణంగా జిల్లా యంత్రాంగం పనిచేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఉద్యోగులు పారదర్శకంగా, జవాబుదారీగా వ్యవహరించాలన్నారు. వ్యవసాయ ఆధారితమైన ఖమ్మం జిల్లాలో వ్యవసాయాన్ని బలోపేతం చేసుకోవడం వల్ల ఆర్థిక వనరులు పెరుగుతాయని వెల్లడించారు. వ్యవసాయానికి కావలసిన సాగునీరు అందించే ప్రాజెక్టులను త్వరితగతిగా పూర్తి చేసుకుందామని ఆయన పిలుపునిచ్చారు.
అంత ఆర్థిక వనరులు పెరుగుతాయి. దానికి సంబంధించి థ్రస్ట్ ఏరియాగా ఇరిగేషన్ ని ప్రయారిటైజ్ గా చేసుకోవాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. మాన్సూన్ స్టార్ట్ అవుతా ఉన్నాయి. బడ్జెట్ సమావేశాలు సరే మనందరికీ తెలిసిందే.
జీహెచ్ఎంసీ అధికారులపై సీరియస్ అయ్యారు మంత్రి పొన్నం ప్రభాకర్. గ్రేటర్ hyderabad పరిధిలో వర్షాకాలం సందర్భంగా తీసుకున్న జాగ్రత్తల గురించి జీహెచ్ఎంసీ వాటర్ బోర్డు అధికారులను అడిగి తెలుసుకున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వర్షాకాలం ప్లాన్ను అధికారులు మంత్రికి తెలియజేశారు. వర్షాకాలంలో తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై అధికారుల సమాధానం సంతృప్తిగా లేదని అసహనం వ్యక్తం చేశారు. వాటర్ లాగింగ్ పాయింట్స్ కంటే ఎక్కువ చోట్ల ఎందుకు నీళ్లు ఆగుతున్నాయని ప్రశ్నించారు. శానిటేషన్ అధ్వానంగా ఉందన్న మంత్రి ఎందుకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయని నిలదీశారు. చెత్తకుండీ పాయింట్స్ దగ్గర వీధి కుక్కల బెడద ఎందుకు పెరుగుతుందని ప్రశ్నించారు. నగరంలో శానిటేషన్ విషయంలో sanitation additional commissioner Upender Reddy విఫలమయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమీక్షా సమావేశంలో వర్షాకాలంలో తీసుకుంటున్న జాగ్రత్తలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు జీహెచ్ఎంసీ అధికారులు. మీటింగ్కు GHMC, water board, electricity, police అధికారులు హాజరయ్యారు. స్ట్రీట్ లైట్స్ విషయంలో నిర్లక్ష్యంగా పనిచేస్తున్న ఎలక్ట్రికల్ అధికారులపై మేయర్ గద్వాల విజయలక్ష్మి, మంత్రి పొన్నం అసహనం వ్యక్తం చేశారు.
వన మహోత్సవానికి సంబంధించిన ప్లాంటేషన్ గ్రీన్ సిటీగా hyderabad ఎట్లుంచాలి, దాని తర్వాత రేపు వస్తున్నటువంటి బక్రీద్ సంబంధించి కావచ్చు, బోనాలకు సంబంధించి ఒక విస్తృత సమావేశం ఏర్పాటు చేసి కావచ్చు. వాస్తవంగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లల్లా వాటర్ స్టాగ్నెంట్ అంటే వాటర్కి సంబంధించినటువంటి హార్వెస్టింగ్ కండిషన్ రూలు ఉన్నటువంటి పరిస్థితి లోపల ఎన్ఓసి ఇచ్చే సందర్భంగా చూడడమే కాకుండా నిరంతరంగా వాటిని ఏ విధంగా మెయింటైన్ చేయాలి అనేటువంటి అంశం కావచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద వాటి నుండి వాటర్ అంతా బయటకు వచ్చినటువంటి సందర్భంగా అది కూడా హ్యూజ్ వాటర్ అయి ఇబ్బందులు కలుగుతున్నటువంటి సందర్భం కావచ్చు. శానిటేషన్ అన్నిటికంటే ఎక్కువ కూడా శానిటేషన్కి సంబంధించి ఇప్పుడున్నటువంటి 4 జోన్లుగా మేనేజ్మెంట్ శానిటేషన్కి సంబంధించినటువంటి ఈ యొక్క వేస్ట్ మేనేజ్మెంట్, వేస్ట్ సాలడ్ మేనేజ్మెంట్కి సంబంధించి అందులో రకరకాలుగా అంటే పికప్ పాయింట్ నుంచి ట్రాన్స్పోర్టేషన్, దాని తర్వాత రీజనరేట్ చేయడానికి సంబంధించి అనేక స్టేజెస్ను కూడా రివ్యూ చేయడం జరిగింది. దాన్ని కూడా ప్యూరిఫై చేసి పబ్లిక్ శానిటేషన్ పరంగా కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని, సీజన్ చేంజ్ అయింది కాబట్టి సీజన్ చేంజ్లో కూడా ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో కూడా ప్రజలను అప్రమత్తం చేయడమే కాకుండా సీరియస్ వ్యాధులైనటువంటి డెంగ్యూ, మలేరియా ఇతరత్ర అనేకమైనటువంటి అంశాలు రాకుండా ఉండే విధంగా ఎక్కడెక్కడైతే ఖాళీ స్థలాల్లో నీటి విలువలు ఉంటాయో మేము hyderabad లో ఉన్నటువంటి ఖాళీ స్థలాల యాజమాన్యాలను కోరుతా ఉన్నాం, మేము ఈ స్థలాల్లో నీళ్లు నిల్వ లేకుండా చూసుకోండి. అదేవిధంగా ప్రభుత్వ స్థలాల్లో ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేదా ఇతరత్ర అంశాల్లో ఎక్కడైనా ఉంటే మున్సిపాలిటీ దగ్గర అక్కడ నీళ్లు నిలవకుండా చేసేటువంటి ఖర్చును ఆ ల్యాండ్ లార్డ్ దగ్గర వసూలు చేసే విధంగా చేయడంతో పాటుగా ఇక్కడ కూడా నీటి నిల్వలు తద్వారా దోమల పెంపకానికి కేంద్రంగా మారేటువంటి అవకాశం లేకుండా చూడాలనేటువంటి మాట కోరడం జరిగింది. అదేవిధంగా ఏ కార్యక్రమం తీసుకున్నా జిహెచ్ఎంసీ కావచ్చు, ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజల సహకారం కావాలి. కాబట్టి సీజనల్ చేంజ్ అవుతున్నటువంటి సందర్భంగా వర్షము ఎప్పుడు సడన్గా అది ప్రకృతి నేచర్ కాబట్టి ఎప్పుడు ఎక్కువగా పడి మనం కట్టుకున్నటువంటి డ్రైన్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఏ మెకానిజం అయితే ఉందో దానికి అతీతంగా అబ్నార్మల్గా పడ్డప్పుడు పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ సహకారం కావాలని కూడా కోరుతా ఉన్నాం. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం డ్రైన్కి సంబంధించినటువంటి చిన్న చిన్న వాటి మ్యాన్ హోల్స్ సంబంధించి మనం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నా వాటర్ ఫ్లో ఎక్కువై దాని మీద కట్టినటువంటి బిల్లలు కూడా లేచిపోతే వాటర్లో నడుచుకుంటూ పోయేటువంటి పరిస్థితుల లోపల జాగ్రత్తగా చూడాలని ప్రజలను కూడా నేను అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాం. మేము.
ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. తెలంగాణ congress పార్టీ ఉపాధ్యక్షుడు నిరంజన్ తెలిపారు. నిజమైన ప్రజాసేవకుడికి అహంకారం ఉండదంటూ మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలు ప్రధాని మోదీని ఉద్దేశించి చేసినవేనని అంతా భావిస్తున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల ప్రచారంతో సమాజంలో విద్వేషాలు పెరిగాయంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. మోహన్ భగవత్ వ్యాఖ్యలపై గాంధీ భవన్లో నిరంజన్ స్పందించారు.
మొన్న ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారు నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ సమ్మేళనంలో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా దుమారం చెలరేపుతున్నాయి. దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకువస్తా ఉన్నాను. దేశంలో అందరూ భావించేదంటే బీజేపీ అంటే బీజేపీకి పూర్తి మద్దతున్నటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్గా భావించటం జరుగుతుంది. అయితే ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారు మాట్లాడుతూ ఆయన చాలా ముఖ్యమైన వ్యాఖ్యలు చేశారు. నిజమైన ప్రజాసేవకుడికి అహంకారం ఉండదు, నేనే చేశానని చెప్పడు, ప్రజా జీవితంలో మర్యాదలను పాటిస్తాడనే వ్యాఖ్యలు ఆయన చేయటం జరిగింది. రాజకీయాల్లో విపక్షాలే తప్ప విరోధి పక్షాలు ఉండేయన్న మాట కూడా ఆయన చెప్పటం జరిగింది. దేశవ్యాప్తంగా ప్రజలు ఏం భావిస్తున్నారంటే ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు మోడీని, మోడీ వ్యవహార శైలిని దృష్టిలో పెట్టుకొని చేశాడనే మాట అందరూ భావిస్తూ ఉన్నారన్న మాట కూడా మనవి చేస్తూ ఉన్నారు. ఆయన ఇంకొక ముఖ్యమైన మాట చెప్పిండు, ఏకాభిప్రాయ ప్రజా జీవితంలో ఏకాభిప్రాయ సాధననే మన సంప్రదాయం అనే మాట చెప్పడం జరిగింది, చెప్పిండు ఆయన. ఈ ఎన్నికల్లో ఏ విధంగానైతే ప్రచారం జరిగిందో తద్వారా సమాజంలో విద్వేషాలు పెంచబడ్డాయన్న మాట చెప్పడం జరిగింది. సమాజాన్ని రెండు వర్గాలుగా చీల్చడం జరిగిందనే మాట కూడా ఆయన చెప్పటం విశేషమైన మాటగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ రకమైన ప్రచారం వలన ప్రజల్లో పరస్పర అవిశ్వాసం కలిగిస్తాయనే మాట ఆయన చెప్పడం మనం గమనించాల్సినటువంటి విషయం. దాంతోపాటు మణిపూర్లో ఏడాది పాటు అల్లర్లు అలాగే కొనసాగుతున్నాయి అని మోడీకి ఇండైరెక్ట్గా చురకలు కూడా అంటించడం జరిగింది.
తెలుగు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే, మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు బాల్క సుమన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన 10 ఏళ్ల తర్వాత తెలంగాణపై చంద్రబాబు, revanth reddy కలిసి కుట్రలు మొదలుపెట్టారని ఆరోపించారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ఏపీ ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి ఆదిత్యనాథ్ దాస్ను తెలంగాణ నీటిపారుదల, జలవనరుల శాఖ సలహాదారులుగా నియమించడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. నియామకం వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటో చెప్పాలని, వెంటనే పదవి నుంచి ఆయన్ని తొలగించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 7 మండలాలు ఆంధ్రప్రదేశ్కు బదలాయిస్తే తప్ప ప్రమాణం చేయనని చెప్పి ఆయన ఆనాడు ప్రధానమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆనాడు ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీలు ఉన్నటువంటి తెలుగుదేశము, భారతీయ జనతా పార్టీ రెండు పార్టీలు కూడా కలిసి ఆనాడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 7 మండలాలను తీసుకొని పోయిందని చెప్పి ఆ విషయాన్ని నిన్ననే చాలా సగర్వంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆయన మాట్లాడినటువంటి వీడియో నేను ఒకసారి ప్లే చేస్తాను మీకోసం. దీన్ని బట్టి చాలా స్పష్టంగా మళ్ళొకసారి ప్రజలందరూ కూడా తెలంగాణ సమాజానికి కొన్ని విషయాలు చెప్పాలని చెప్పి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాము. ఆనాడు ఒక మా పార్టీ మాత్రమే ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆనాడు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. ఆనాడు పార్లమెంట్ సభ్యులు, నేను ఎంపీగా ఉన్న పెద్దపల్లి నుంచి 2014లో దాదాపుగా 3-4 సెషన్లు మొత్తం మేము నిరసన తెలుపుతూ అవసరమైన సందర్భంలో పోడియంలోకి పోయి అదేవిధంగా ట్రెజరీ బెంచెస్ పక్కన నిలబడి కూడా చాలా సీరియస్గా తీవ్రమైనటువంటి నిరసన ఆనాడు కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిపి తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆనాడు తెలంగాణ పక్షాన మేము కొట్లాడడం జరిగింది. ఆ రోజు lower Sileru hydel power project కూడా ఈ 7 మండలాల్లో భాగంగా ఆంధ్రాకు పోవడం జరిగింది. అప్పటికే తెలంగాణ పవర్ డెఫిసిట్లో ఉంది, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి తరుణంలో ఆనాడు మన lower Sileru hydel power project కూడా దుర్మార్గంగా ఆంధ్రకు బదలాయించడం జరిగింది.
ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో TDP chief Chandrababu Naidu AP సీఎంగా ప్రమాణం చేశారు. ఏపీ మంత్రిగా జనసేన పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయడంపై కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ స్పందించారు.
ఏపీ మంత్రిగా తొలిసారి ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్కు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు ట్వీట్ చేశారు. మీ పట్టుదల, సంకల్పమే మీకు ఈ విజయాన్ని అందించాయని తెలిపారు. మీరు ఇలాగే ఎదగాలని, విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నాను అన్నారు. కేంద్రంలో ప్రధాని మోదీ నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు సారథ్యంలో ఏపీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండనుందని తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ఏపీ ప్రగతికి ఎలాంటి డోకా లేదు అంటూ బండి సంజయ్ పేర్కొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin', go awesome.
బులెటిన్కు తిరిగి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఏర్పాటు చేసిన బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ పంపిణీ చేశారు. ప్రభుత్వ విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి దక్కిందని తెలిపారు. నిరుపేదలకు కార్పొరేట్ విద్యను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యా బోధన కొనసాగుతుందని తెలిపారు. ఇందుకు అనుగుణంగా విద్యా సంస్థల్లో ప్రవేశాల సంఖ్యను పెంచాలని విద్యాశాఖ అధికారులకు, ఉపాధ్యాయులకు సూచించారు. హాజరైన మండల విద్యాశాఖ అధికారి రాథోడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అఫ్జల్ తదితరులు పాల్గొన్నారు.
పని చేసుకొని బతికే ఫ్యామిలీ మెంబర్స్లో కడుపులో పుట్టిన పిల్లలు మీరు, కార్మికుల పిల్లలు, రైతుల పిల్లలు, మీరందరూ మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా మీ టీచర్లు చెప్పే ప్రతి అక్షరాన్ని గమనిస్తూ మంచి ఆలోచనతో మీరు బుద్ధిగా చదువుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంతకుముందు రాథోడ్ గారు చెప్పినట్టు మన నియోజకవర్గంలో ఎక్కడ ప్రభుత్వ పాఠశాలల బిల్డింగ్స్ అక్కడక్కడ 2-3 తప్ప మిగతా బిల్డింగ్స్ అన్నీ కొత్త బిల్డింగ్స్ కట్టి హై స్కూల్ లెవెల్లో యూపీఎస్ నుంచి హై స్కూల్ లెవెల్ వరకు, కాలేజ్ డిగ్రీ వరకు గిట కొత్త భవనాలు నిర్మించి అన్ని సౌకర్యాలు కల్పించి మీకు అందించడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వ పరంగా ఒకటి అందించడం ఒకటైతే, ప్రైవేట్ పరంగా మనకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఇండస్ట్రీస్ కానీ బిల్డర్స్ కానీ వారి సహాయ సహకారాలతోటి మీ ముందు జరుగుతున్నటువంటి ఒక work degree junior college building వరకు నడుస్తూ ఉన్నది.
ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు స్ఫూర్తివంతమైన ఫలితాలు ఇస్తున్నారని డిప్యూటీ మేయర్ మోతు శ్రీలత శోభన్ రెడ్డి తెలిపారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు యూనిఫామ్స్, నోట్బుక్స్ పంపిణీ చేశారు డిప్యూటీ మేయర్.
Telangana రాష్ట్ర ప్రభుత్వం బడిబాట కార్యక్రమం ద్వారా విద్యార్థులకు అందించే యూనిఫామ్స్, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు తార్నకా డివిజన్లోని జామ్ ఉస్మానియా ఓయూలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంపిణీ చేశారు డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి. అంతకుముందు విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం డిప్యూటీ మేయర్కి పుష్పగుచ్చం అందించి ఘనస్వాగతం పలికారు.
మీకు గవర్నమెంట్ తరఫున వచ్చే బుక్స్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, చాలా బాగుంటాయి. మీరు అందరూ కూడా మీ ఇంటి పక్కన ఇంకా ఎవరైనా స్కూల్లో జాయిన్ అవ్వాలి వాళ్ళు ఉంటే, జాయిన్ కాకుండా ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ కూడా మీరు చెప్పండి, మా స్కూల్ చాలా బాగుంది, ఈ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మీకు ఇంత మంచి స్టాఫ్ ఉన్నారు, ఇంత మంచి టీచర్స్ ఉన్నారు, మంచి ప్రిన్సిపల్ గారు ఉన్నారు, హెచ్ఎం గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మీకు బాగా సపోర్ట్ చేస్తూ మీకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ మీరందరూ కూడా భవిష్యత్తులో బాగా చదువుకోవాలని, బాగా కష్టపడి చదువుకొని మంచి మంచి పొజిషన్స్లోకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ ఇందాక చెప్పినట్టు 87% మీకు ర్యాంక్ వచ్చింది. ఈసారి నేను అనుకుంటున్నా ఈసారి ఇంకా పర్సంటేజ్ పెరగాలని చెప్పి నేను కోరుకుంటూ మీరందరూ కూడా బాగా కష్టపడాలి. మీకు మంచి స్టాఫ్, మంచి టీచర్స్, మంచి ప్రిన్సిపల్ గారు, మీకు ఆడుకోవడానికి బ్రహ్మాండంగా ఈ ప్లేస్ కూడా ఉంది. మీకు ఇంకా అదర్ ఎన్జిఓస్ తరఫున వాళ్ళు అన్ని ఏమైనా కార్యక్రమాలు కూడా మీరు ఇప్పుడే చెప్పారు హెచ్ఎం గారు అన్నీ చేస్తామని. నా తరఫున కూడా ఒక చిన్న రిక్వెస్ట్ పెట్టారు. సరే నేను కూడా ఏమనుకుంటున్నా అంటే అదేదో నేను చేపిస్తాను మీకు శానిటేషన్ విషయం కానీ, ఆ ఒక్క ఆ లేక్ విషయం కానీ, శానిటేషన్ విషయం కానీ నేను చూసుకుంటాను. నాకు మీరు ఒక చిన్న లెటర్ ఇవ్వండి, నేను మీకు ఇమీడియట్గా అది నేను చేపిస్తాను. ఇక్కడ మీరు అందరు కూడా ఇక్కడ ఒక 9 బస్తీలు ఉన్నాయి, మీకు తెలిసి ఉండొచ్చు కదా యూనివర్సిటీ. అక్కడ పిల్లలందరినీ కూడా కొంచెం ఒక్కసారి మీరు మోటివేట్ చేస్తే వాళ్ళందరూ కూడా స్కూల్కి వచ్చే అవకాశం ఉంటుంది.
వైద్య కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ యూజీ ఫలితాల అవకతవకలపై సిబిఐ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ జరిపి దోషులపై చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మణికంఠరెడ్డి డిమాండ్ చేశారు. ఇంటర్మీడియట్ మార్కుల ఆధారితంగా వైద్య కళాశాలల్లో సీట్లను కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో hyderabad హిమాయత్ నగర్ వై జంక్షన్ వద్ద ప్లకార్డులతో నిరసనకు దిగారు. ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజే ఈ ఫలితాలు విడుదల చేయాల్సిన అవసరం ఎందుకొచ్చిందో తెలియడం లేదన్నారు. విద్యార్థులకు న్యాయం జరిగేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు.
ఈరోజు లీకేజ్ జరిగి స్పష్టంగా అర్థమవుతున్నది. విద్యార్థులు అనేక హైకోర్టులలో, సుప్రీంకోర్టులో పిటిషన్లు వేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా పిటిషన్ సంబంధించి స్వీకరించి సంబంధించి వీరిపైన విచారణ జరిపించాలని చెప్పేసి అనేక రకమైన ఆదేశాలు కూడా స్పష్టంగా ఇస్తున్న అర్థమవుతుంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకో, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది వాళ్ళు నిర్వహించిన అన్ని పరీక్షల్లో ఇటువంటి అవకతవకలు జరిగాయని చెప్పేసి విద్యార్థుల అనుమానాలు కలుగుతాయని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేసేది అంటే అఖిల భారత విద్యార్థి సమాఖ్య నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే నిర్వహించిన పరీక్షలు అన్నిటిపైన విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగా ఈరోజు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈరోజు విద్యార్థుల సంక్షేమం కోసం పెట్టిన పరీక్షలపైన వాళ్ళకు ఉన్నటువంటి ప్రశ్నలపైన నివృత్తి చేయకుండా అనేక అనుమానాలు తావిస్తున్న సందర్భంలో కేవలం వాళ్ళు తప్పించుకునే ప్రయత్నానికి ఈరోజు గ్రేస్ మార్కుల మధ్య కల్పన చెప్పుకుంటున్నారు. అంటే ఇది ముమ్మాటికి వాళ్ళు స్పష్టంగా అర్థమవుతుంది. పేపర్ లీకేజ్ జరిగింది, పేపర్లో అనేక అవకతవకలు జరిగి చెప్పేసి నేషనల్ టెస్టింగ్ ఏదో తెలుసు కాబట్టి ఈరోజు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీనిపైన కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం స్పందించి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు దాదాపు దేశవ్యాప్తంగా 24 లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాశారు. అంటే వారి యొక్క జీవిత లక్ష్యం కోసము ఒక చాలా కష్టపడి ఒక్కొక్క విలువైనటువంటి ఒక్కొక్క నిమిషం కోసము ఇతరులకు కేటాయించకుండా తమ జీవిత లక్ష్యం కోసం కష్టపడి చదివిన విద్యార్థులకు ఈరోజు ప్రతి విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నది.
టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి నీట్ పరీక్షలో పూర్తిగా తప్పులు దొర్లి నిర్వహణలో లోపం జరిగింది. దీనివల్ల దేశంలో 20 లక్షల మంది నీట్ విద్యార్థులు వారి జీవితాలు చిన్నభిన్నమైన పరిస్థితి ఉన్నది. ఇలా నీట్ పరీక్షల పట్ల దేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ అనుమానాలు కలుగుతూ అనేక రాష్ట్రాల్లో విద్యార్థులు కోర్టులలో పిటిషన్లు వేసినప్పటికీ కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం స్పందించకుండా నీట్ విద్యార్థుల జీవితాలు చులకనాడుతూ ఉంది. ఒకే సెంటర్లో విద్యార్థులకు 700కి 720 మార్కులు రావడం, దేశవ్యాప్తంగా నీట్ సెంటర్లో అనేక సెంటర్లలో ఇలా పేపర్లు ఆలస్యంగా ఇచ్చి మళ్ళీ పరీక్ష సమయాన్ని పొడిగించకుండా ఇలా విద్యార్థుల జీవితాలు చిలవడం అనే విధంగా ఎన్టీఏ అధికారులు వివరించారు. ఎన్టీఏ అధికారి అయినటువంటి జనరల్ డైరెక్టర్ సుబోధ్ కుమార్ వెంటనే బర్తరఫ్ చేసి ఇలా కేంద్ర ప్రభుత్వం వెంటనే నీట్ పరీక్ష ఫలితాలపై, పరీక్ష నిర్వహణపై సిబిఐ చేత సుప్రీంకోర్టు చేత విచారణ జరిపించి ఇలా నీట్ విద్యార్థులకు న్యాయం చేయాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వంపై వెంటనే ఉన్నది. ఎందుకంటే జూన్ 14 ఈ యొక్క ఫలితాలు రావాల్సిన ఇలా ఎన్నికల ఫలితాల రోజు హడావుడిగా ఈ యొక్క ఫలితాలను విడుదల చేసి ఇలా 24 లక్షల మంది విద్యార్థుల జీవితాలు ఇలా వాళ్ళ తల్లిదండ్రులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తా ఉన్నా కేంద్రంలో అధికారంలో బీజేపీ ప్రభుత్వం స్పందించకుండా ఈ నీట్ విద్యార్థుల పట్ల కక్షపూరితంగా వివరిస్తా ఉంది. వెంటనే నీట్ పరీక్ష నిర్వహణ ఫలితాలపై సిబిఐ చేత సుప్రీంకోర్టు చేత విచారణ జరిపి బాధిత విద్యార్థులను న్యాయం చేయాలి. లేని పక్షంలో రేపటి నుండి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో బీజేపీ కేంద్ర మంత్రులను, ఎంపీలను ఎక్కడికక్కడ అడ్డుకుంటాం, నీట్ విద్యార్థులు న్యాయం జరిగే వరకని హెచ్చరిస్తా ఉన్నాం.
నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా hyderabad సనత్ నగర్ నియోజకవర్గం బల్కంపేటలోని తన నివాసంలో మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఉపాధ్యక్షురాలు కాట్రగడ్డ ప్రసూన, కరణం అంబికా కృష్ణా చౌదరి, తెలంగాణ టీడీపీ సెక్రటరీ సంబరాలు చేసుకున్నారు. సైకో పాలన పోయిందని, ప్రజాపాలన వచ్చిందని ప్రసన్న తెలిపారు.
Telangana లో కూడా తెలుగుదేశం Telangana లో పుట్టింది. ఆ తెలుగుదేశం ఈరోజు ప్రపంచంలోనే అప్రతిహాతంగా నిలబడింది. నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అది తెలుగు వారి గెలుపు, తెలుగుదేశం గెలుపు. Telangana లో కూడా తెలుగుదేశం బావుట ఎగరబోతుంది. Telangana లో కూడా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో జాతీయ అధ్యక్ష హోదాలో ఈ రోజున మేము కొత్త పుంతలు తొక్కబోతున్నాం. తెలంగాణ తెలుగుదేశం పుణ్య నిర్మాణాన్ని చేపట్టబోతున్నాం. ఆయన యొక్క ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దానికి మేమంతా శుభాకాంక్షలు. దాంతో పాటుగా ఆయన అండదండలతో తెలుగుదేశం జెండాని రెపరెపలాడించాలని కోరుకుంటున్నాం.
జై తెలుగుదేశం.
జై జై.
అమర్ హై.
భైంసా ప్రభుత్వ ఆసుపత్రిని పర్యవేక్షించారు స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. ఆసుపత్రికి వచ్చిన గర్భిణీలతో మాట్లాడారు. వారికి అందుతున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. రోగులకు వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని ఆయన అన్నారు. ఎల్లవేళలా వైద్యులు రోగుల సేవ నిమిత్తం అందుబాటులో ఉండాలని సూచించారు. వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించే ల్యాబ్ను పరిశీలించారు. టీకా కోసం వచ్చిన వారికి సరైన పద్ధతిలో టీకాలు ఇవ్వాలని ఆసుపత్రి సిబ్బందికి సూచించారు. మాజీ మంత్రి మల్లారెడ్డి భూ వివాదం కేసులో సర్వే రిపోర్ట్ను హైకోర్టుకు సబ్మిట్ చేశారు రెవెన్యూ అధికారులు. మాజీ మంత్రి మల్లారెడ్డి జీడిమెట్ల విలేజ్ సర్వే నెంబర్ 82లో 33 గుంటల భూమిని కబ్జా చేసినట్టు గుర్తించారు సర్వే అధికారులు. మల్లారెడ్డి డాక్యుమెంట్ ప్రకారం ఎకరం 29 గుంటల భూమి మాత్రమే ఉందని అధికారులు తేల్చారు. 2 ఎకరాల పైన భూమి మల్లారెడ్డి ఆధీనంలో ఉందని గుర్తించారు అధికారులు. సర్వే రిపోర్టును కోర్టుకు, సైబరాబాద్ పోలీసులకు జీడిమెట్ల తహసీల్దార్ అందజేశారు. మేడ్చల్ జిల్లా కొంపల్లిలో ఆర్టీఏ అధికారులు తనిఖీలు చేపట్టారు. పలు స్కూల్, ఇంజనీరింగ్ కాలేజ్ బస్సులపై కొరడా జులిపించారు. ఎల్బీ నగర్లోని ఎన్టీఆర్ నగర్లో నాగోల్లో స్కూల్, కాలేజీ బస్సులపై ఆర్టీఏ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఫిట్నెస్, ఫైర్ సేఫ్టీ, ఆర్టీఏ నిబంధనలు పాటించని స్కూల్ బస్సులపై అధికారులు కేసు నమోదు చేశారు. అల్వాల్లో గంజాయి విక్రయిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశారు పోలీసులు. అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని లోతుకుంటలో గంజాయి విక్రయిస్తున్న ఈశ్వర్ అనే వ్యక్తిని అల్వాల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి గంజాయిని తీసుకువచ్చి అల్వాల్ పరిసర ప్రాంతంలో విక్రయిస్తుండగా ముందస్తు సమాచారంతో అరెస్ట్ చేశారు అల్వాల్ పోలీసులు. అతని నుండి 2.5 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.